చేసేది కరెక్టే అని చెప్తూ ఉంటాడు సేటు. నువ్వు సంతకం పెట్టిన దాంట్లో ఇది కూడా ఉంది అని అనంగాల్ని ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. నేను సంతకం పెట్టేటప్పుడే అన్ని వివరాలు చెప్పాను, ఆ పేపర్లో ఏం రాసున్నాయో చూసుకోకపోవడం అది మీ తప్పు అయిపోతుంది అని సేటు అనడంతో అప్పుడే ఇక ప్రభావతిని తీసుకువెళ్ళి సేటు మనిషి గదిలో అయితే బంధిస్తుంది. ఇక గదిలో నుంచి నేను వడ్డీ డబ్బులు కట్టేస్తాను, నన్ను వదిలేయండి, ఈ విషయం ఆయనకి తెలిస్తే నన్ను చంపేస్తారు, నన్ను వదలండి, నన్ను బంధించకండి అని ప్రభావతి గగ్గోలు పెడుతూ ఉంటుంది. ఇంతలో మీనాని తీసుకొని బయటికి వస్తాడు బాలు. అప్పుడే ఇక మీనాని సేటు ఇంటికి తీసుకువచ్చి మీనాతో అంటూ ఉంటాడు, వెళ్ళి సేటుకి వడ్డీ డబ్బులు కట్టేసేయ్ అని అనంగాల్నే అప్పుడే ఇంకా మీనా ప్రతి ఒక్కరితో గొడవ పెట్టుకుంటూ పోవడమేనా ఏంటి, ఏదో ఒక రోజు వాళ్ళ అవసరం అనుకుంటుంది అని అంటూ ఉంటుంది మీనా. సరే నువ్వు వెళ్ళి కట్టేసిరా, నేను ఇక్కడే ఉంటాను అని అనంగాల్ని అప్పుడే ఇక మీనా డబ్బులు తీసుకొని లోపలికైతే వెళ్తుంది. అలా లోపలికి వెళ్ళిన వెంటనే ప్రభావతి మాటలైతే వినిపిస్తూ ఉంటాయి. నాకు అత్తయ్య మాటలా వినిపిస్తుందేంటి అత్తయ్య అంటూ మీనా దగ్గరికి వెళ్ళబోతుండగా మీనా నన్ను ఇక్కడ చూసిందంటే అంతే సంగతులు అని గోడ చాటున దాక్కుంటుంది. ఇంకా మాట్లాడకుండా ప్రభావతి అయితే తర్వాత ఇక సేటుకైతే వడ్డీ డబ్బులు కట్టేస్తుంది. మీనా వెళ్ళిపోయిందని అనుకుని నన్ను కాపాడండి, నన్ను వదిలేయండి అని ప్రభావతి అరుస్తూ ఉంటుంది. అప్పుడే సేటు టేబుల్ మీద బ్యాగ్ అయితే చూస్తుంది ప్రభావతిది మీనా. ఇక బ్యాగ్ చూసి ఇది అత్తయ్య బ్యాగ్లా ఉంది, నేను అనుకున్నదే నిజం, ఆ గదిలో అత్తయ్యని బంధించారా అని దగ్గరికి వెళ్ళి చూస్తుంది. అప్పుడే ఇక గదిలో బంధించున్న ప్రభావతిని చూసి అత్తయ్య మీరేంటిక్కడ అని అంటూ ఉంటుంది మీనా. మనోజ్ పెళ్ళికి నేను అప్పు చేశాను, వడ్డీ కట్టలేదని ఇప్పుడు నన్ను ఇక్కడ బంధించాడు అని అనగానే అత్తయ్య మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని లోపలికి వెళ్తుంది మీనా. ఇక లోపలికి వెళ్ళి మా అత్తయ్యని వదిలేయండి, దయచేసి వదిలేయండి మా అత్తయ్యని అని అంటూ ఉంటే మీ అత్తయ్య వడ్డీ డబ్బులు కట్టలేదు, నువ్వు కడతానంటే చెప్పు వదిలేస్తాను అని అంటూ ఉంటే నేనే కడతాను వదిలేయండి అని తన చేతికి ఉన్న బంగారపు గాజులను తీసి ఇస్తూ ఇచ్చేస్తుంది సేటుకి వడ్డీ కింద. అప్పుడు సేటు ఆ గాజులు చూసి బాగా బరువుగానే ఉన్నాయి, సరే ఈ నెలకి వడ్డీకి సరిపెట్టుకుంటాను, వచ్చే నెల అసలు వడ్డీ మొత్తం కట్టాలి, మీ అత్తగారిని తీసుకువెళ్ళు అని సేటు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ప్రభావతిని వదిలేస్తారు. ఆ సేటుకి వడ్డీ డబ్బులు ఎలా కట్టావు నువ్వు, నీకు అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అని ప్రభావతి అడుగుతూ ఉంటే చేతి గాజులు ఇచ్చేశానత్తయ్య అని మీనా అంటుంది. చేతి గాజులు ఇచ్చేశావా? ఇప్పుడు నీ చేతి గాజులు బాలు చూస్తే లేవని అడిగితే ఏం సమాధానం చెప్తావు అని అనగానే ఏదో ఒక చెప్తాను అత్తయ్య, కానీ మిమ్మల్ని ఇలా చూడలేకపోయాను అని అంటూ ఉంటుంది మీనా. తర్వాత ఇక మీనా చేతికి గాజులు ఇవ్వమని అడుగుతాడేమో అని ప్రభావతి తన చేతికి ఉన్న గాజులను మీనా చేతికి వేసేస్తుంది. వాడికి గాజులు ఎలా ఉంటాయో తెలియదు కదా, అందాక నా గాజులు వేసుకో అని గాజులు ఇస్తుంది. బాలు బయటే నుంచొని ఉంటాడు. అప్పుడే ప్రభావతి మీనా కలిసి రావడం చూసి ఇదేంటి వీళ్ళిద్దరూ కలిసి వస్తున్నారు అని ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఏంటి ఈ ప్రభావతమ్మతో నువ్వొస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు బాలు. నా కోడలు నాతో రావడం నీకు ఇష్టం లేదేంట్రా అని బాలుని అంటూ ఉంటుంది ప్రభావతి. ఒక్కసారి ఆశ్చర్యపోయి ప్రభావతి వంక చూస్తూ, వామ్మో ప్రభావతమ్మ నువ్వేనా నా కోడలా అని మీనాని అంది అని అంటూ ఉంటే, అవునరా అన్నాను, తప్పేముంది, మేమిద్దరం ఇంటికి వెళ్తాము, నువ్వు వెళ్ళు అని చెప్పి ఇక ఇద్దరు ఆటోలో బయలుదేరుతారు. అలా ఆటోలో ఇంటికి బయలుదేరినాక ముందే బాలు ఇంటికి వెళ్ళి, నాన్నో ఈరోజు ఈ ఊరికి ఏదో అవుతుంది అని అంటూ ఉంటాడు. ఏంట్రా పిచ్చి మాటలు, ఈరోజు ఊరికి ఏమవుతుంది అని అంటూ ఉంటాడు. సత్యమైతే ఏమవుతుందో నీకు చెప్తే నువ్వు ఆశ్చర్యపోతావు నాన్న. నేను వడ్డీ డబ్బులు కట్టాలని సేటు దగ్గరికి వెళ్ళానా, అక్కడ అమ్మ కూడా ఉంది. అదే ఈ లక్షలు కొట్టేసినోడు పెళ్లికి అప్పు చేసిందనుకుంటా వడ్డీ డబ్బులు కట్టడానికి వెళ్ళింది. అప్పుడే మీనాని తీసుకొని అక్కడికి వెళ్ళాను. అప్పుడు మీనా అలాగే అమ్మ ఇద్దరు కలిసి వస్తున్నారు. కలిసి వస్తున్నారు ఏంటంటే నా కోడలితో నేను కలిసి వస్తాను, నీ తప్పేముంది అని మీనాని నా కోడలు అందనాన్న అని అనగానే సత్యం కూడా ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇక ఆటోలో ఇద్దరు దిగి లోపలికి వస్తూ ఉంటారు. మీనా అలాగే ప్రభావతి ఇద్దరూ కూడా బాగా మాట్లాడుకోవడం రావడం చూసి మనోజ్ రోహిణి షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక అమ్మ మీనా కూర్చో కాఫీ చేసుకొస్తాను అని అంటూ ఉంటే రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. అత్తయ్య అని అనగానే, ఏంటమ్మా రోహిణి నీకు కూడా కాఫీ కావాలా, తీసుకొస్తాను, మీరు కూర్చోండి అని వెళ్ళి తనే స్వయంగా కాఫీ కూడా కలుపుకొని వస్తుంది. తీసుకోమ్మా అని అనగానే ఒక పక్క ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. సత్యం అలాగే బాలు ఇద్దరూ కూడా స్టన్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతారు. నాన్నో ఇదేంటో తేడాగానే ఉంది అని భయపడుతుంటాడు బాలు. అయితే తేడా లేదు ఏమీ లేదు, ఇన్నాళ్ళకి మీనా విలువ నాకు తెలిసింది అని ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.